హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మీ అందరి కోసం చాలా టేస్టీగా అండ్ సింపుల్గా అయిపోయే స్వీట్ అయితే చూపిస్తున్నాను. ఇది మనకి నెయ్యి కాచుకునేటప్పుడు అడుగున ఒక తెట్టు లాంటి పదార్థం అనేది వస్తుంది కదా, సో దాన్ని గోదావరి అంటారు. దాంతో మనం స్వీట్ అనేది చేసుకుంటున్నాము. జస్ట్ పంచదార ఒకటి మిక్స్ చేసి ఒక పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా పెనం మీద వేయించుకుని ఒక టూ మినిట్స్ చల్లారిన తర్వాత తింటే సరిపోతుందండి. దీనికోసం ప్రత్యేకించి పిండి కలపడం కానీ, బెల్లము కానీ, పాకాలు కానీ ఇలాంటివి ఏమీ అక్కర్లేదు. చాలా వరకు కూడా ఇది పంచదార కూడా వేయకుండా జస్ట్ నెయ్యి కాచేసిన తర్వాత ఆ వచ్చిన గోదావరిని నార్మల్గా అలా తినేస్తారు. కానీ నార్మల్గా తినేదానికన్నా కూడా అది చూడ్డానికి పన్నీర్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పంచదార వేసి ఇప్పుడు నేను పెనంలో వేసి ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా కొంచెం మరీ మెత్తగా కాదు, అలా అని క్రంచీగా రోస్ట్ చేయకుండా నార్మల్గా వేయించేసి ఒక టూ మినిట్స్ చల్లారిన తర్వాత మనము ఒక షేప్ కావాలి అనుకుంటే ఇలాంటి బౌల్లో వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అలా అయినా తినేసేయచ్చు. ఇది చూడ్డానికి పన్నీర్ లాగా ఉంటుందండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నైంటీస్ కిడ్స్ ఫేవరెట్ స్వీట్ అనమాట. మా చిన్నప్పుడు దీన్ని బయట అమ్మేవాళ్ళు, పాల కేంద్రాలు ఉంటాయి కదా, గేదె పాలు అమ్మే చోట అమ్మేవాళ్ళు అనమాట. చాలా బాగుండేది. సో మీలో ఎవరికైనా ఇది తెలుసున్నా చేసుకోవాలి అనుకున్నా కూడా ట్రై చేయొచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.